S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ 13, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 36 రూపాయలు టాప్ రేట్ పలికింది, 36 రూపీస్. సన్న చిక్కుడు 45 రూపాయలు, అక్కడక్కడ 50 రూపాయలు టాప్ రేట్ పలికాయి, 45 and also rarely 50 rupees. Pencil beans 39 రూపాయలు, 39 రూపీస్. వైట్ బీన్స్ 25, కొన్ని చోట్ల 28 రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, 25 and also 28 rupees. మిర్చి 51 నుంచి 55 రూపాయల వరకు టాప్ రేట్ పలికాయి, 51 and also 55 rupees. బీరకాయలు కొన్ని చోట్ల 20 రూపాయలు, కొన్ని చోట్ల 22 రూపాయలు, కొన్ని చోట్ల 26 రూపాయలు కూడా టాప్ రేట్ పలికాయి, 20, 22 and also 26 rupees. కాకరకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. పాలెం వంకాయలు 27 రూపాయలు, 27 రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి 20 రూపాయలు, 20 రూపీస్. పచ్చవరి 22 రూపాయలు, 22 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 500 రూపాయలు, 21 piece bag 500 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 330 రూపాయలు, 18 kg bag 330 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 140 రూపాయలు, 35 kg bag 140 rupees. Sweet corn A grade KG 18 రూపాయలు, 18 రూపీస్.